నెహ్రూ గారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తనంతకు తాను భారతరత్న ప్రకటించుకున్నాడు. తనంతకు తాను భారతరత్న ప్రకటించుకున్నాడు, మంచిది, ప్రధానమంత్రిగా తీసుకున్నాడు, అయిపోయింది. కానీ ఆయన జీవించున్నంత కాలం అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలనే ఆలోచన ఆయన చేయలేదు. సరే, ఆయన మరణించారు, ఆయన కుమార్తె ఇందిరాగాంధీ గారు అయ్యారు. వాళ్ళ కుటుంబ ప్రయోజనాలు తప్ప, ఈ దేశం మీద ఆ కుటుంబం పెత్తనం తప్ప, ఇతరులు ఎవరైనా తెలివైన వాళ్ళు కానీ, సమర్థత కలిగిన వాళ్ళని కానీ, వారిని స్వాగతించే గాని, వారి లక్షణాల గురించి ఎక్కడన్నా ప్రస్తుతించే అలవాటు లేని ఆ కుటుంబానికి సంబంధించిన రెండో వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అయినప్పుడు తనన్న కనీసం చేయాల్సింది చెయ్యలే. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆమె ప్రధానమంత్రిగా ఉండి తనంతకు తానే భారతరత్న ప్రకటించుకునేది. ఆమెకు కూడా అనిపించలే, అరే ఇంత పెద్ద మాటలు మాత్రం మాటలు మాత్రం అంబేద్కర్ గారి, చేతలు మాత్రం వాళ్లకు ప్రకటించలే. కానీ అన్నిటికన్నా దౌర్భాగ్యకర విషయం ఏంటంటే, మీకు నచ్చలేదు అంబేద్కర్ గారు, మీకు మీరు ప్రకటించుకున్నారు అంబేద్కర్ గారు ఆయా అర్హత లేదని మీరు భావించారు, మీ కుటుంబం భావించింది, కాబట్టి మీరు ఆయన భారతరత్న ఇవ్వాలా, దానికి అర్హుడు కాదని మీరు అనుకున్నారు, ఇవ్వలేదు. కాదు, సరే, మీ అభిప్రాయం అది. ఆ దేశానికి సంబంధించి జాతి గర్వించదగ్గ బిడ్డకు ఇవాళ మీరు భారతరత్న ఇవ్వలేదు. కానీ అన్నిటికన్నా అవమానపరిచే విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఇందిరాగాంధీ గారు ఎవరి చేతిలోనైతే కజ్రోడ్కర్ అనే వ్యక్తి చేతిలో అంబేద్కర్ గారు రెండు సార్లు ఓడిపోయారో, ఎవరి కారణంగానైతే ఆయన ఆయనను ఓడించడం కోసం ఏ వ్యక్తినైతే తెర మీదకి తీసుకొచ్చారో ఆ వ్యక్తికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించారు. ఒక సామాజిక సేవకుడిగా చూపించాడు. ఈ దేశంలో సామాజిక చైతన్యం తీసుకొచ్చి అణగారిన వర్ణాలకు అండగా నిలబడి ఇవాళ అనేక మంది ఇవాళ చదువుకున్నారంటే, ఉద్యోగాలు ఉన్నారంటే, ఈ దేశానికి రాష్ట్రపతి అయినారంటే, ఉపరాష్ట్రపతులుగా ఉంటున్నారంటే అది అంబేద్కర్ పెట్టిన భిక్ష అనే విషయాన్ని మర్చిపోయి ఒక మామూలు వ్యక్తిని ఆయనను ఓడించాడనే ఒకే ఒక కారణం చేత తీసుకెళ్లి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి ఏ రకంగా అవమానించారు. అను అణువున జీవించినంత కాలం అనువుని ప్రతి చోట ఓడించే ప్రయత్నం చేశారు. మరణించిన తర్వాత కూడా ఆయన పార్థివ దేహాన్ని తరలించే విషయంలో అవమానం చేశారు. తర్వాత కూడా తమంతకు తాము పద్మభూషణ్ పద్మ భారతరత్న అవార్డు ఇచ్చుకొని అంబేద్కర్ మాత్రం ఇవ్వకుండా కావాలనే అవమానాన్ని గుర్తు చేయడం కోసం కా పుండు మీద ఏం చల్లుతారు, కారం చల్లే విధంగా మళ్ళీ తీసుకొచ్చి చనిపోయిన తర్వాత కూడా అంబేద్కర్ గారిని వెంటాడే వెంటాడడం వదలలేదు వాళ్ళు. చనిపోయిన తర్వాత కూడా ఆయన అవమానించడం మానలేదు. ఆ రకంగా మళ్ళీ అవమానించారు. వాళ్ళు అంటారు అంబేద్కర్ గారిని గౌరవించింది మేమని. మనమేమంటాం?
ఎవరు గౌరవించి వారు గౌరవించారా? గౌరవించారని మాట్లాడారు. అనేక సందర్భాలు ఈ రకంగా ప్రతి చోట అవమానించారు. చివరికి ఆ భారతరత్న ఇవ్వాల్సి ఎప్పుడు ఇచ్చారయ్యా అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, సమర్థంతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు బీజేపీకి దాని ముందు ఎన్నికల్లో కేవలం రెండు సీట్లు వస్తాయి ఎనభై నాలుగులో, ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి బీజేపీకి ఎనభై ఐదు పార్లమెంటరీ సీట్లు వచ్చాయి. పార్లమెంట్లో రెండో అతిపెద్ద పార్టీగా ఆనాడు అవతరించింది. ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధాన ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపాదన చేస్తే విపి సింగ్ గారు ఆ మహనీయుడికి భారతరత్న ఇచ్చారు. ఆయన చనిపోయింది పంతొమ్మిది వందల యాభై ఆరులో అయితే పంతొమ్మిది వందల తొంభై దాకా భారతరత్నకు అర్హుడు కాదని అన్నాళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ భావించి, మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక పిపీలకమైన రాహుల్ గాంధీ చరిత్ర అంటే తెలియనివాడు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాడు, కుటుంబం పేరు చెప్పుకొని ఇవాళ మన మీద పెత్తనం చలాయించాలని చూసేవాడు, ఈ దేశ ప్రజల్ని బానిసలుగా చూసి వాళ్ళ కుటుంబ ప్రయోజనాన్ని మాత్రం కోరుకొని స్విస్ బ్యాంకుల్లో ఆస్తులు దాచిపెట్టుకున్న వాళ్ళు ఇవాళ అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నారు మేమే అని చెప్తూ భారతీయ జనతా పార్టీ మీద నిందలు మోపే ప్రయత్నం చేస్తుంటే మరి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజల్లో అవగాహన కలిగించాల్సిన అవసరం ఉందా? ఆయన పుట్టిన స్థానాన్ని గౌరవించలే. కానీ నిజానికి ఆయన అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పించింది మొట్టమొదటిగా భారతరత్న అవార్డు ఇప్పించి మన పార్టీ నాయకుడైన అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో జరిగితే, తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏనాడైతే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీ మనం ఆ ఆ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాజ్యాంగం ఆమోదించబడిందో ఆ రోజుని నేషనల్ కాన్స్టిట్యూషనల్ డేగా నేషనల్ కాన్స్టిట్యూషనల్ డేగా అవాళ అనౌన్స్ చేశారు. మొన్న ఈ సంవత్సరం ఆయన జన్మదినాన్ని జాతీయ సెలవు దినంగా ప్రకటించారు. ఇన్నాళ్ళు ప్రకటించాలని కూడా ఆలోచించారు, ఆ జాతీయ సెలవు దినంగా ప్రకటించారు. అది కాకుండా ఆయన పుట్టిన స్థానం military head quarters of war అని మధ్యప్రదేశ్లోని ఇండోర్ దగ్గర ఆయన వారి తండ్రి అక్కడ పనిచేసేవాడు మిలిటరీలో. కాబట్టి అక్కడ military head quarters of war అంటారు, దాన్ని మౌ అని పలుకుతారు. అక్కడ ఆయన జన్మించాడు. అక్కడ ఒక అద్భుతమైన ఆయన పుట్టిన స్థానం కాబట్టి జన్మభూమి పేరుతో ఒక మెమోరియల్ ని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నిర్మించారు. తర్వాత లండన్ లో ఆయన చదివిన స్థానం లండన్ లో ఆయన చదివిన స్థానం దాన్ని శిక్షా భూమి పేరుతో ఏదైతే ఆ ప్రాంతంలో ఉన్నాడో అది ప్రైవేటు ప్రైవేటు ప్రాపర్టీ అయితే దాన్ని మన ప్రభుత్వం కొని, మన భారత ప్రభుత్వం దాన్ని కొని దాన్ని కూడా ఒక మెమోరియల్ గా అభివృద్ధి చేసి లండన్ లో వాళ్ళకు కూడా అంబేద్కర్ గొప్పతనం ఏందో తెలిసేలాగా చేసింది. పుట్టిన ఊర్లో మధ్యప్రదేశ్ లో చేసింది, భారతదేశంలో చేసింది. ఆయన చదువుకున్న చోట కూడా అంబేద్కర్ గొప్పతనం తెలిసేలాగా ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఒక మెమోరియల్ నిర్మించింది. ఇవాళ ఎవరైనా ఈ దేశం నుంచి అక్కడికి పోయినప్పుడు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అంబేద్కర్ మెమోరియల్ చూద్దాం, అంబేద్కర్ ఇంత మంచి పని చేశాడంట, నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులు చాలా గొప్పగా చెప్పుకునే వ్యక్తిత్వం అంటాన్ని చూస్తున్నారంటే అంబేద్కర్ ని గౌరవించింది ఎవరో ఇవాళ ప్రజల్లోకి మనం చెప్పాల్సిన అవసరం.